నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిపై డి సి సి అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీ ద్రోహి అని, తమపై అక్రమ కేసులు బనాయించేందుకు కుట్ర పండుతుందని విమర్శించారు. పదవుల కోసం పార్టీ మారిన వ్యక్తి అని, ప్రోటోకాల్ పేరుతో నానా రాద్ధాంతం చేస్తుందని విమర్శించారు. విలేకరుల సమావేశంలో ఆవుల రాజిరెడ్డి, సుహాసిని రెడ్డితో పాటు ప్రముఖులు పాల్గొన్నారు.
చెప్తున్నా కదా, ఆ టీఆర్ఎస్లో ఎలుగబెట్టేది లేదు, ఏం పొడిచేది లేదు, ఏం ఒక రాబో ఆరు నెలలు ఆరు మాసాల్లో మీరు ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏం జరుగుతాయని చూస్తారు. ఆమె చెయ్యని కార్యక్రమాలు అందరు మంత్రుల దగ్గర పోతాము, గౌరవ దామో దామోదర్ రాజనరసింహ దృష్టికి తీసుకుపోయి అన్ని కార్యక్రమాలు తీసుకుపోయి మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఈ ఏ కార్యక్రమాలు అయితే బాకీ ఉన్నామో అన్ని కార్యక్రమాలను చేసే బాధ్యత మేము తీసుకుంటాము. ఆరు నెలల్లో జరుగుతాయి. ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మన పార్టీ అధికారంలో వచ్చింది, మన అన్న ముఖ్యమంత్రి ఉన్నాడు, మన అన్నకు మనం చేయూతనివ్వాలి. ఆరు పది కాలాల పాటు చల్లగా ఉంటే మన పేద ప్రజలకు ఉంటావు. నిన్న దగ్గర దగ్గర ఆరు వందల మండలాల్లో ఒక్కొక్క విలేజ్ తీసుకుంటే దగ్గర ఈరోజు ఈరోజు చెప్తున్నా కదా, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ రోజు తర్వాత మన జ జనాభాలో ట్వంటీ ట్వంటీ పర్సెంట్ వరకు ఈరోజు న్యాయం జరిగిందంటే అది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. తర్వాత అట్లాంటి చరిత్ర ఉన్న పార్టీ మనం అప్పులలో ఉన్నా ఏదున్నా సరే ఎంత వ్యాసం ఓర్చి కొంతమంది రాజకీయంగా మాట్లాడుతుంటారో వాళ్ళని ఎదుర్కోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. రేపు రాబో ఎలక్షన్లో మీకు అవకాశాలు వస్తాయి కనుక మీకు ఖచ్చితంగా మేమందరం కూడా తర్వాత మీ శ్రేయస్సు కోసాన్ని పనిచేస్తున్నాం, గ్రామాల అభివృద్ధి కోసాన్ని పనిచేస్తున్నాం. మాకెవరికి కూడా పదవులు లేదు. అందరు అనుకుంటుండొచ్చు నేనేదో గట్టి ఆయన అన్న అన్నది పదవి తీసుకుంది, మళ్ళీ ఇంట్లోకి వచ్చింది. నిన్న రాగానే అన్న అన్నది స్టేజ్ మీద వస్తుంటే మేము కూడా సంతోషపడ్డాం, అరే నిజంగా విలువలతో కూడుకున్న రాజకీయం చేస్తుంది సునీతారెడ్డి అనుకున్నాం. పోయిందా వెంకటాపూర్ మూడు కిలోమీటర్లు లేదు, పోయిందో సాటి మహిళ ఉంది. ఏమైతుంది, గ్రంథాలయ చైర్మన్ కూర్చున్నాడు ఇంతకుముందు ఇంతకుముందు తర్వాత వాళ్ళ పదవులు లేని వార్డు మెంబర్ గెలవని వాళ్ళు కూర్చోలేరు స్టేజ్ మీద. ఒకసారి చూడు, తిరిగి వెనక చూసుకో ఒకసారి, ఎందుకు అట్లా నీతి లేని రాజకీయాలు చేస్తావు? నీకేమన్నా బాణవా చేసిండా ఏమోడన్నా? మొత్తం తన పిచ్చి పిచ్చి చేస్తున్నావు అంతా. కేసు ఎందుకు చేస్తారు పిచ్చిదానా? సుమోటో కేసు ఎందుకు చేస్తారు తెలుసా? ఎవరు దిక్కు అంటే కేసు ఎందుకు పెడతారంటే అది నిజంగా కూడా ప్రజల్లో అది ఆలోచించదగినప్పుడు, క్రైమ్ జరిగినప్పుడు ప్రభుత్వమే సుమోటో కేసు చేస్తుంది. అరే నేను జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్, ఎన్ఎస్సీ యూత్ కాంగ్రెస్ వచ్చిన నాకు తెలియను తల్లి, నువ్వు పెట్టించిన కేసులే తీసుకోలేక చచ్చిపోయినా, ఇంకా సుమోటో కేసులు ఏంది ఇంకా? నేను సునీతారెడ్డిగానే చూస్తా ఇప్పటి నుంచి సంవత్సరాల బంధంతో. అదే ఆరు నెలలు ఆరు మాసాల్లో మీరు ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏం జరుగుతాయని చూస్తారు. ఆమె చెయ్యని కార్యక్రమాలు అందరు మంత్రుల దగ్గర పోతాము, గౌరవ దామో దామోదర్ రాజనరసింహ దృష్టికి తీసుకుపోయి అన్ని కార్యక్రమాలు తీసుకుపోయి మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఈ ఏ కార్యక్రమాలు అయితే బాకీ ఉన్నామో అన్ని కార్యక్రమాలను చేసే బాధ్యత మేము తీసుకుంటాము. ఆరు నెలల్లో జరుగుతాయి. ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మన పార్టీ అధికారంలో వచ్చింది, మన అన్న ముఖ్యమంత్రి ఉన్నాడు, మన అన్నకు మనం చేయూతనివ్వాలి. ఆరు పది కాలాల పాటు చల్లగా ఉంటే మన పేద ప్రజలకు ఉంటావు. నిన్న దగ్గర దగ్గర ఆరు వందల మండలాల్లో ఒక్కొక్క విలేజ్ తీసుకుంటే దగ్గర ఈరోజు ఈరోజు చెప్తున్నా కదా, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ రోజు తర్వాత మన జనాభాలో ట్వంటీ ట్వంటీ పర్సెంట్ వరకు ఈరోజు న్యాయం జరిగిందంటే అది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. తర్వాత అట్లాంటి చరిత్ర ఉన్న పార్టీ మనం అప్పులలో ఉన్నా ఏదున్నా సరే ఎంత వ్యాసం ఓర్చి కొంతమంది రాజకీయంగా మాట్లాడుతుంటారో వాళ్ళని ఎదుర్కోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. రేపు రాబో ఎలక్షన్లో మీకు అవకాశాలు వస్తాయి కనుక మీకు ఖచ్చితంగా మేమందరం కూడా తర్వాత మీ శ్రేయస్సు కోసాన్ని పనిచేస్తున్నాం, గ్రామాల అభివృద్ధి కోసాన్ని పనిచేస్తున్నాం. మాకెవరికి కూడా పదవులు లేదు. అందరు అనుకుంటుండొచ్చు నేనేదో గట్టిగా ఆయన అన్న అన్నది పదవి తీసుకుంది, మళ్ళీ ఇంట్లోకి వచ్చింది. నిన్న రాగానే అన్న అన్నది స్టేజ్ మీద వస్తుంటే మేము కూడా సంతోషపడ్డాం. అరే నిజంగా విలువలతో కూడుకున్న రాజకీయం చేస్తుంది సునీతారెడ్డి అనుకున్నాం. పోయిందా వెంకటాపూర్ మూడు కిలోమీటర్లు లేదు, పోయిందో సాటి మహిళ ఉంది. ఏమైతే గ్రంథాలయ చైర్మన్ కూర్చోలేడు ఇంతకుముందు ఇంతకుముందు తర్వాత వాళ్ళ పదవులు లేని వార్డు మెంబర్ గెలవని వాళ్ళు కూర్చోలేరు స్టేజ్ మీద. ఒక్కసారి చూడు, తిరిగి వెనక చూసుకో ఒకసారి, ఎందుకు అట్లా నీతి లేని రాజకీయాలు చేస్తావు? నీకేమన్నా బాణవా చేసిండా ఏమోడన్నా? మొత్తం తన పిచ్చి పిచ్చి చేస్తున్నావు అంతా. కేసు ఎందుకు చేస్తారు పిచ్చిదానా? సుమోటో కేసు ఎందుకు చేస్తారు తెలుసా? ఎవరు దిక్కు అంటే కేసు ఎందుకు పెడతారంటే అది నిజంగా కూడా ప్రజల్లో అది ఆలోచించదగినప్పుడు, క్రైమ్ జరిగినప్పుడు ప్రభుత్వమే సుమోటో కేసు చేస్తుంది. అరే నేను జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్, ఎన్ఎస్సీ యూత్ కాంగ్రెస్ వచ్చిన నాకు తెలియను తల్లి, నువ్వు పెట్టించిన కేసులే తీసుకోలేక చచ్చిపోయినా, ఇంకా సుమోటో కేసులు ఏంది ఇంకా? నేను సునీతారెడ్డిగానే చూస్తా ఇప్పటి నుంచి సంవత్సరాల బంధంతో అదే ఆఫీసర్ల మీద డాగులేస్తావు. అవును నేను జిల్లా అధ్యక్షుడిని, ఏమయ్యా ఆఫీసర్ తర్వాత మీరు చేయాలి కదా, ఎంఆర్ఓ స్పెషల్ ఆఫీసర్ చెప్తా నేనంట, చెప్తా పొట్టానంట. అవునే తల్లి నన్ను పొట్టుకున్నా, మరి ఏం చేయాలి మరి? నువ్వు పొడవుండి ఏం పొడిచిందేముంది తాలూకాకి? పొడుగుండి ఏం పొడిచింది ముందు? నీ పొట్టోడే నీ రాజకీయ జీతం అంత వరకు నీ నీ ఎన్నంటితే ఉంటా. నాకు నాకు పదవుల మీద సోకు లేదు, నాకు ఎలాంటి సంపద మీద సోకు లేదు. కేవలం కాంగ్రెస్ పార్టీలు ఉండాలా, కాంగ్రెస్ పార్టీలో చివరి వరకు పనిచేయాలా, కాంగ్రెస్ పార్టీ జెండా మీద చచ్చిపోతే మీ జెండా వేయాలని కోరుకున్నాను నేను. తర్వాత అట్లాంటి వ్యక్తిత్వం ఉంది నేను. నీ లెక్క వ్యక్తిత్వం తప్పి పార్టీల కోసానికి, పదవుల కోసానికి, ఈ ప్రాంత అభివృద్ధి కోసానికి ఎవరిని ఎవరిని అడిగినావు? ఈ సంవత్సరం పదమూడు నెలల కాలంలో ఏ రిప్రజెంటేషన్ ఇచ్చినా నీ ముఖానికి?
ప్రజలు ఎమ్మెల్యే గెలిపిస్తే నీకు ఎవడు ఎవడు ఏ ఆఫీసులో పోయించినావు, ఏ మంత్రి దగ్గరకు పోయించినావు? మేం పోయినాం, మంత్రుల దగ్గరకు పోయినాం, ఇన్ఛార్జ్ దగ్గరకు పోయినాం. మా గౌరవ జిల్లా మంత్రి వాళ్ళు దామోదర్ నాకు చెప్పిన మా సమస్యలు చేసిన సానుకూలంగా ఈ సమస్యలన్నీ పరిష్కరిద్దామన్నాం. ఈరోజు రాష్ట్రం అప్పుల్లో ఉంది, అన్ని కూడా సానుకూలంగా పరిష్కరించే ప్రజలకు జవాబుదారితనంగా ఉంటాం తప్ప గానీ ఎవడ నియాసుంటే బుట్టా చోరు బ్రోకర్, రాజకీయ బ్రోకర్లకు మేము జవాబుదారితనంగా ఉండం. అందుకోసానికే నేను ఈ సందర్భంగా పత్రికా మిత్రులు కూడా ఒకసారి చూడండి, ఆమె చేస్తున్న విధానం మీద ఆమె ప్రోటోకాల్ తప్ప ఈ తాలూకాకు ఏం చేసిందని నేను గతంలో చెప్పిన. ఈ రెసిడెన్షియల్ స్కూల్ అయితేనేమి, మోడల్ స్కూల్ అయితేనేమి, పాలిటెక్నిక్ స్కూల్ కాలేజీలు అయితేనేమి, అన్ని మరుమూల ప్రాంతాల్లో ఉండి ఎంతో మంది బడుగు బలహీన వర్గాల బిడ్డలు ఈరోజు వారి తర్వాత చాలా మంది వీధిన పడ్డారు. ఈరోజు చదువుకు దూరమై వీధిన పడ్డారు. అలాంటిని కూడా ఇన్స్టిట్యూషన్లు కూడా మేము తర్వాత మార్చాలని చెప్పినాం గతంలో కూడా. టీఆర్ఎస్ సాయంలో పది సంవత్సరాల కాయంలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన ఓలే, ఒక ఒక్కరు కనీసము రుణమాఫీ చేసిన పాపాన ఓలే, పొక్కరి వంటి మీద ఒక రోజు కూడా చేసిన పాపాన ఓలే. ఈ రోజు అన్ని కూడా తర్వాత అన్నిట్లో కూడా తర్వాత మేము అప్పుడు కూడా పది సంవత్సరాల కాలంలో ప్రతిపక్ష పాత్ర పోషించినాం. ప్రజలకు ఏం కావాలో కోరుకున్నాం. తర్వాత నువ్వు పదవుల కోసం కోరుకున్నావు. ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉండి నువ్వు ప్రజ ప్రజల తరపు నుండి కొట్లాడ పోయిన మొన్న ఇంత మంచి కార్యక్రమం అంటే ఒక మోడల్ విలేజ్ తీసుకుంటా, ఆ విలేజ్ లో సాచురేషన్ విలేజ్ లో మొత్తం అన్ని అర్హులకు ఎంతమంది ఉంటే అంతమంది మీ అని రేవంత్ అన్న చెప్తుంటే ఈమె రాజకీయాలు వల్లిస్తుంది. ఏదో టీఆర్ఎస్ జెండా వాతుకొని ఆమెనే జెండా తీసుకొని ఆమెనే వాతి దాన్ని ఆమె నిర్మాణం చేసింది, దాని కేసీఆర్ ఆమెనే వారసురాలు, ఆ బతుకమ్మ తర్వాత ఈ బతుకమ్మ అన్నట్టుగా ఫీల్ అవుతుంది. ఏం చచ్చిపోయిన రామచందర్ రెడ్డి లక్ష్మారెడ్డి ఆత్మ ఘోషిస్తుందే తల్లి, నీ వ్యవహారం చూస్తుంటే నువ్వేమనుకుంటున్నావో లక్ష్మారెడ్డి రామచంద్ర రెడ్డి ఆత్మ ఘోషిస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆమె చేసే కథలు చూస్తుంటే ఈ తరాలకు నష్టం చేసే విధంగా ఉంది. ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లేవు, అన్ని ధ్వంసం చేసింది. అందుకోసానికే నేను తర్వాత ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈరోజు అందుకోసానికి నేను ఒకటే చెప్తున్నా, ముమ్మాటికి ఆమె కాంగ్రెస్ పార్టీ ద్రోహిగా ప్రకటించింది. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసానికి రేవంత్ అన్న కృషి చేస్తుర్రు. వాళ్ళ కృషిలో భాగంగానే మేము ఒకటే అంటాం, ఎక్కడ పోయినా సరే గౌరవ ముఖ్యమంత్రి పేరు ఎత్తకపోతే ఇప్పటి నుంచి కేసులు కానీ ఏం కానీ నేను అడ్డుకుంటాం, నీ కార్యక్రమాలకు భరతం భర్తం. నీ కొంతమంది చెంచాగాలు ఉన్నారు చూడు, ఆ చెంచాగాలను రేపటి నుంచి చూడు. ఇప్పటి నుంచి తర్వాత కార్యక్రమాలు స్టార్ట్ అయితే మాయి నీ భూ అక్రమాల మీద, నీ భూ దందాల మీద మేం చెప్తాం, వై వెలికి తీస్తాం. ఆ వెలికి తీసే కార్యక్రమంలోనూ ఏ ఈ తాలూకా పరిధిలో ఎన్ని ఉన్నా సరే తర్వాత గౌరవ మంత్రుల దృష్టికి, గౌరవ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు కాలుకు ముళ్ళురితే మేము నాలుకతో తీసాం రకం, కత్తులతో ఒడిచిపోయే రకం కాదు. నేను తర్వాత ఈ అందరికి న్యాయం జరిగిన తర్వాతనే చేస్తాం. తర్వాత నేను కూడా మరొకసారి ప్రకటిస్తున్నా, ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జే ద్వారానే కార్యక్రమాలు జరుగుతాయి. ఆమె లెక్క మేము తర్వాత నమ్మక ద్రోహం చేయం అన్నా అని సంకల పెట్టుకొని ఇప్పటిదాకా నేను చెప్పిన దోసు దోసాని నేను దోసుకు కత్తు నేను కత్తి తీసుకొని పొడవని తర్వాత ఆయనకే ఎమ్మెల్యే ఇమ్మని చెప్తా. నీకు దమ్ము ధైర్యం ఉంటే చెప్పట్లా నువ్వు తర్వాత. ముమ్మాటికి వాస్తవం, ఇక్కడున్న వాళ్ళంతా నికాసైన కాంగ్రెస్ వాదులు, కాంగ్రెస్ జెండా కోసానికి పనిచేసేవాళ్ళు, ఎవరి పేరు కోసానికి ఎవరి మేర్బాన్ కోసానికి పనిచేసేవాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. ముఖ్యంగా సునీతా లక్ష్మారెడ్డి గారు వారి నేపథ్యం ఏంది, వారు ఎక్కడికి వెళ్ళి వచ్చిండ్రు, వారిని ఎవరు ఎవరు ఏ విధంగా ఈరోజు రాజకీయాల వాళ్ళకు వెన్నుదట్టి ప్రోత్సహించారు, వాళ్ళ రాజకీయ జీవితం ఎక్కువసారి పునరాలోచన చేసుకుంటే బాగుంటుంది. నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నాకు వ్యక్తిగతంగా ఎవరికి నాకు శత్రుత్వం లేదు. మేం మర్యాద కాడికి వచ్చినప్పుడు వంగి నమస్కారం పెట్టే సంస్కృతి నాది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తర్వాత నిజంగా గౌరవ గ్రంథాలయ చైర్మన్ గారు వారు మాకున్న సన్నిహితంతో చూస్తుంటే వారు వారు మర్యాదకు మారుపేరు. కానీ ఒక ఆడబిడ్డను చూసి నేర్చుకో తల్లి. అందుకే నేనేమంటున్నా, ఈ మధ్యలో చూస్తుంటే రాజకీయాలు ఇట్లా ఉంటే రాబో తరాలకు నష్టం వాటిల్లుతుంది. నీకు పదవి వ్యామోహం తప్ప ఇంకొక వ్యామోహం లేదు. నీకు పదవి కావాలా, పదవి కోసానికి ఎంతమందికి అయినా కొట్లాటలు పెడతావు. నీకు బడుగు బలహీన వర్గాలంటే అసహ్యము, కానీ బడుగు బలహీన వర్గాలు ఓట్లు అవసరము, బడుగు బలహీన వర్గాలతో జైగట్టించుకోవడం అవసరము. నేను చాలా సందర్భాల్లో చెప్పిన, అరే నాయనా ఆమె బడుగు బలహీన వర్గాలంటే గిట్టదు, ఆమె ఎందుకంటానంటే లాగులు ఇడిపించిందిరా నాయన, మీరు ఆమె ఎగవాడి రాకండి, మళ్ళొకసారి మీ తోళ్ళు తీస్తుంది, ఆమెకు ఉండది కేవలం ఎమ్మెల్యే గిరి ఉంటే సరిపోతుంది, పదవి వ్యాయామం ఉంటే సరిపోతుంది అని ముమ్మాటికి నేను చెప్తున్నా. సునీతా లక్ష్మారెడ్డి గారు, మీకు నమ్మిన హనుమల్ల సాక్షిగా నేను అక్కడికే వస్తాను, ఇప్పుడు అక్కడికి వెళ్ళి వచ్చిన, నీకు ఒకవేళ నీకు మనిషి అయితే, మానవత్వం ఉంటే, నీకు విలువలతో కూడుకున్న సమాజంలో బ్రతకాలనుకుంటే నువ్వు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో. నీ కోసానికి వందలాది మంది కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళ జీవితాలు ఖరాబ్ చేసుకున్నారు, నాలాంటి పిచ్చోళ్ళు కొంతమంది. మేం నీ కోసానికి కోసం రాలే, కేవలం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ జెండా కోసానికి ప్రజలకు సేవ చేయాలని ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, ప్రజా ఉద్యమాలు, రైతుల కోసానికి, ఈ ప్రాంతం కోసానికి సమస్యల మీద కొట్లాడిన చరిత్ర నాది. నా మీద కేసు చేయమంటావా? ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? ఎవరితో చేస్తున్నావు రాజకీయం నువ్వు అసలు? నువ్వు అట్లా అనుకుంటే నేను కేసులు అనుకుంటావంటే నీ కోసానికి ఎన్నో కేసులు పెట్టించుకున్నాం, అక్రమ కేసులు బనాయించినావు, అక్రమ కేసుల ద్వారా ఈరోజు నర్సాపూర్ ప్రజలను ఇబ్బంది పెట్టినావు. ఏ ముఖం పెట్టుకుని ఈరోజు మాట్లాడుతున్నావు? సిగ్గుపడాలా ఈరోజు ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం గనక. అందుకోసానికే నీకు హెచ్చరిస్తున్నా. అందుకే నీ ముంగట కూడా చెప్తున్న తర్వాత నువ్వు కనీసం కాంగ్రెస్ కార్యకర్తల ముఖంలో ముఖం పెట్టి చూసే దమ్ము ధైర్యం లేనిది నీకు. నువ్వు ద్రోహి, కాంగ్రెస్ పార్టీ ద్రోహి. తర్వాత ఈ నర్సాపూర్ ద్రోహి అని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఖచ్చితంగా నేను కాంగ్రెస్ పార్టీ ద్రోహిగా చూస్తుంది. నువ్వే పదవుల నిలబెట్టు, ఏమైనా చేసుకో, నీకు విలువలు లేని మనిషివి, నీకు మానవత్వం లేని మనిషివి. తోటి మహిళని ఎట్లా చూడాలో తెలియదు. గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను అడిగింది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఆ ప్రభుత్వంలో వచ్చినప్పుడు మనం కనీసం జ్ఞానం లేదు నీకు. నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యే చేసినావు, నీకేం కావాలా? ప్రోటోకాల్ కావాలా? కుర్చీ కావాలా? వర్గాల మధ్యలో చిచ్చు పెట్టాలా? కొట్లాడాలా కథం? అవునే తల్లి, నాకు ఒకటి అడుగుతా, నీకే నీ హే ఏ హక్కుతో అడుగుతున్నావు? నీకు భగవంతుడు ఉండాలంటే అని చెప్పి మా పార్టీలో ఉన్న వాళ్ళ గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? మా పార్టీ అధిష్టాన వర్గం తీసుకుంటారు, మా కార్యకర్తలు తీసుకుంటారు నిర్ణయం ఏదైనా సరే ఎవరికి పదవి ఇవ్వాలన్న తర్వాత. ఎస్, జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా నేను తీసుకుంటే నిర్ణయం తర్వాత ఈరోజు ఇన్ఛార్జికి ఇచ్చే గౌరవం ఇన్ఛార్జికి ఇస్తాం, గ్రంథాలయ చైర్మన్ గ్రంథాలు ఇస్తాం, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి పదవులు వచ్చే వరకు పోరాటం చేస్తాం. అధిష్టాన వర్గం జరగ కాళ్ళు పట్టుకొనైనా ఈ తాలూకా అభివృద్ధి కోసం పనిచేస్తాం. నువ్వు ఏ రోజు చేసినావు నీ ముఖానికి? ఏ రోజు నీ ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు? ఈ రోజు పార్టీ మారిన చరిత్ర నీది, కాంగ్రెస్ కార్యకర్తలు నట్టేట్ల ముంచిన చరిత్ర నీది, కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిన చరిత్ర నీది. కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటే డబ్బులు సంపాదించుకొని పదవులు సంపాదించుకొని ఈ రోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతావా? కాంగ్రెస్ కార్యకర్తలను హవాయిలకు చేస్తావా? ఏం?